ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడి గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చాటున మనందరిని ఎంతగానో కాచి కాపాడి మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రేమ స్వరూపి, దయగల తండ్రి, కృపగల రాజా, దయ దాక్షిణ్య పూర్ణుడా, అయ్యా నీకు వందనాలు. దీర్ఘశాంతుడా, నీకే స్తోత్రాలు ప్రభా. తండ్రి, అయ్య తండ్రి, ఎవరు సమీపించరాని తేజస్సులో మీరు మాత్రం నివసించే వారు, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ జూలై నెల 11వ తారీఖున మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు, దాన్ని బట్టి మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. కీర్తన గ్రంథము 89వ అధ్యాయము 34వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నా నిబంధన నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను నేను మార్చను అనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ఆయన నిబంధన ఎప్పుడు ఎవరి పట్ల ఏమైతే చేసి ఉన్నారో అది ఏమాత్రం రద్దు చేయకుండా దాన్ని సఫలము చేసే దేవుడు మన దేవుడు. ఆయన పెదవుల గుండా వచ్చిన మాటను, బయలు వెళ్ళిన మాటలు ఏది మార్చననేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. కాబట్టి ఆయన మన యొక్క జీవితంలో ఎన్నో ఒక వాగ్దానాలు, ఎన్నో నిబంధనలు, కట్టడలు మనకి ఇచ్చి ఉన్నారు. అవి ఏవి రద్దుపరచరంట. అలాగే ఆయన పెదవుల గుండా వచ్చిన ప్రతి మాట నేను ఏమాత్రం మార్చను, అది తప్పకుండా నెరవేర్చబడుతుంది అనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన నిబంధన మనతో స్థిరపరిచి ఉన్నారు. ఆయన నిబంధనను మనము మర్చిపోవారిగా కాకుండా ఆయన ఇచ్చిన నిబంధనలు, కట్టడలను, ఆజ్ఞలను మనము మీరకుండా నడుచుకునేవారిగా మనం ఉండాలి. ఆయన ఏమాత్రం ఆయన నిబంధన రద్దు చేసే దేవుడు కాదు. అలాగే ఆయన పెదవులు గుండా వచ్చిన మాటలు మార్చేవారు ఏమాత్రం కాదు. మనమైతే అనేక రీతిలుగా ప్రభువా నేను ఎలా ఉంటాను అలా ఉంటానని అనేక రీతిలుగా మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ మన మాటలు మార్చుతూ ఉంటాం. కానీ మన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని మాట ఎప్పటికీ ఏనాటికి మార్చబడదనేసి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రభువా నీ పెదవుల గుండా వచ్చిన ప్రతి మాట నెరవేరుస్తానని, అది ఏమాత్రం మార్చబడదని సెలవిచ్చారు ప్రభా. అయ్యా నీ మాట మాత్రమే సెలవు ప్రభా, మా యొక్క జీవితాలు మార్చబడతాయి అనేసి మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు ఆయన నిబంధన మనతో చేసుకుని ఆ నిబంధన ఏమాత్రం రద్దు చేయకుండా ఆ నిబంధనలకు తగ్గట్టుగా దేవుడు మన యొక్క జీవితాన్ని సరిదిద్దుతారు. కాబట్టి ఆయన నిబంధనలను, ఆయన కట్టడలను, ఆయన విధులను మనం గైకునే వారిగా ఉండాలి. అవి నాటికి తీసివేయబడవు. కాబట్టి ఆయన వాటిని అనుసరించి మనం ఎప్పుడైతే నడుస్తూ ఉంటామో దేవుడు తప్పకుండా మన యొక్క జీవితంలో అద్భుత కార్యాలు దేవుడు జరిగిస్తారు. కాబట్టి ఆయన మాట ఏమాత్రం మార్చబడదు. మనము కూడా అట్టి విధంగా జీవించేవారిగా ఉండాలి. మనం మాటలు మార్చేవారిగా, కొండెపు మాటలు మాట్లాడేవారిగా మనం ఏమాత్రం ఉండకుండా మన మాటలు సరిగా ఉండేటట్టు మనం జాగ్రత్త పడాలి. కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన మహిమగల నామానికి మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభా. ఈ దినమంతా నీ యొక్క రెక్కల చాటున మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నామ తండ్రి. ఆమేన్. Praise Lord.